హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంత్. మనం ఇవాల్టి వీడియోలో చర్చించుకోబోతున్నాం the secret part 4 గురించి. ఈ the secret part 4 వీడియోలో ధనం తాలూకా గురించి కొన్ని విషయాలనైతే రివీల్ చేయబోతున్నాను. మీకు ధనం గురించి ఎలాంటి సందేహాలున్నా ఈ వీడియో చూడడం ద్వారా పూర్తిగా ఒక క్లారిటీకి అయితే వస్తారు. ఈ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత మన జీవితం అనేది పూర్తిగా మారడం అయితే జరుగుతుంది. చాలామంది మనసుల్లో ఇలా అనుకుంటూ ఉంటారు, ధనవంతులందరూ ఎవరో ఒకరిని దోచుకుని సంపాదించిన డబ్బు అని, ఇలాంటి దొంగ వాళ్ళ దగ్గర మాత్రమే డబ్బు అనేది ఉంటుందని అనుకోవడం, డబ్బేమి చెట్లకు కాయదు, ఇలా మన ఇళ్ళ పక్కల్లో కూడా ఒకరు డబ్బు బాగా సంపాదించి మంచి జీవితాన్ని అనుభవిస్తున్నారు అనుకోండి, కొంతమంది వాళ్ళ గురించి చెడు అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటల్లో మీరు కూడా ఈ విధంగా అనుకుంటూ ఉన్నట్లయితే ఈ రహస్యాన్ని తెలుసుకోవడం ద్వారా మీ జీవితం పూర్తిగా మారుతుంది. మీరు సృష్టించుకోవాల్సింది ఏదైనా ప్రక్రియ మాత్రం ఒక్కటే. ఇప్పుడు మీరు డబ్బును ఆకర్షించాలి అని అనుకుంటే సంపద మీద మీ మనసును కేంద్రీకరించాలి. ఊరికే ఒక చోట కూర్చొని నాకు డబ్బు రావాలి అని మనసును కేంద్రీకరించిన మాత్రాన డబ్బు అనేది రాదు. సంపద మీద ఎప్పుడైతే మనం దృష్టి పెడతామో అప్పుడే మనం అనుకున్న డబ్బుని ఆకర్షించగలుగుతాము. ఇప్పుడు మనమందరం అనుకుంటుంటాము, నా దగ్గర అవసరమైనంత డబ్బు లేదు, నేను ఎక్కువ డబ్బుని సంపాదించలేను, ఇలాంటి మాటలు అనుకునడం వలన డబ్బు సంపాదించడం అనేది అసంభవం. ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఎక్కువగా లేదన్న ఆలోచనలు మీ మనసులో ఆల్రెడీ ఉన్నాయి కనుక. డబ్బు మీ దగ్గరికి రావాలంటే మీరు బోలెడంత డబ్బు గురించి ఆలోచించాలి. మీ యొక్క ఆలోచనలతో మీరు కొత్త సంకేతాన్ని విడుదల చేయాలి. ఆ ఆలోచనలు ప్రస్తుతం మీకు సరిపడినంత డబ్బు కన్నా ఎక్కువగా నా దగ్గర ఉన్నట్టు మీరు భావన చేయాలి. మీరు మీకున్న ఊహాశక్తిని అంతా ఉపయోగించుకొని మీకు కావాల్సినంత డబ్బు మీ దగ్గర ఆల్రెడీ ఉంది అని అనుకోవాలి. అది చాలా సరదాగానూ ఉంటుంది. మీ దగ్గర ఎక్కువ డబ్బు ఉన్నట్లు నటించాలి. ఇలా ఉండడం ద్వారా మీకు డబ్బు గురించి మంచి భావాలు కలుగుతాయి. ఇలా ఎప్పుడైతే మంచి భావాలు అనేది కలుగుతాయో ఆ మంచి భావాలను మన జీవితంలోనికి మనం ఆకర్షించడం జరుగుతుంది. మీ మనసును ఇలా డబ్బు మీదకి మళ్లించడం వలన ఏదో ఒక రూపంలో మీకు ఎవరి వల్లనో ఒకరి వల్ల మంచి అవకాశం రావటం, మంచి జాబ్ రావటం, మంచి బిజినెస్ ప్లాన్ మీకు తట్టటం ఇలా జరుగుతుంది.
ఇప్పుడు అసలైన రహస్యానికైతే వచ్చాం, జాగ్రత్తగా వినండి. జీవితంలో మీరు దేన్ని కోరుకున్నా సరే ఈ క్షణంలో మీరు ఆనందాన్ని అనుభవించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డబ్బును మాత్రమే కాదు, మీరు ఏ ఇతర కోరికలు కోరుకోవాలనుకున్నా ప్రస్తుతం ఇప్పుడు ఉన్న వాటికి కృతజ్ఞతను కలిగి ఉండాలి. ఆ సంతోషాన్ని అనుభవిస్తూ ఉండాలి. సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే మనము మరింత సంతోషాన్ని ఆకర్షించగలుగుతాము. మనలో చాలామందికి ఉండే లక్ష్యం, నాకున్న అప్పుల్లో నుంచి నేను బయటపడాలి. అటువంటి ఆలోచనలు నిజంగా మిమ్మల్ని ఎప్పటికీ అప్పుల్లోనే ఉంచడం జరుగుతుంది. మీరు దేనినైతే ఆలోచిస్తూ ఉంటారో దాన్నే ఆకర్షిస్తారు. మీరు అప్పుల మీద దృష్టి పెట్టడం వల్ల మరింత అప్పులను మీ జీవితంలోనికి మీకు తెలియకుండానే ఆకర్షిస్తున్నారు అన్నమాట. మీరు అప్పును గురించి విడిచిపెట్టి ఆ అప్పును తీర్చడానికి గల సంపాదించే మార్గాల్ని వెతకండి. సంపదపై దృష్టి పెట్టండి. చాలామంది ఇలానే అంటూ ఉంటారు, వచ్చే సంవత్సరం నుంచి ఖచ్చితంగా నా ఆదాయాన్ని రెట్టింపు చేసుకుంటుంటాను అని. కానీ వాళ్ళు తన ఆదాయాన్ని పెంచుకోవాల్సిన పనులు ఒక్కటి కూడా చేయరు. ఎలా పెరుగుతుందండి? కానీ ఇలాంటి వారు నా వల్ల ఏది కాదు, అది జరగదు, ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. ఇలా అనడం వలన విశ్వం ఒకటే చెప్తుంది, మీ కోరికే నా ఆజ్ఞ. ఈ మీ కోరికే నా ఆజ్ఞ అనే పదం మీకు పూర్తిగా అర్థం కావాలంటే మిగిలిన పార్ట్ 3, పార్ట్ 2, పార్ట్ 1 వీడియోలను ఖచ్చితంగా చూడండి. నా వల్ల కాదు, నేను ఈ ఖర్చుని భరించలేను, ఇలాంటి మాటలు అంటూ ఉన్నారంటే ఆ మాటలను మార్చుకోగల శక్తి కూడా మనలోనే ఉంది. దీన్నే రివర్స్గా చెప్పండి, నేను భరించగలను, ఎంత ఖర్చైనా నేను భరించుకోగలను, నేను ఎలాంటి వస్తువునైనా కొనగల సత్తా నాకు ఉంది. మీరు కొనాలనుకున్న బైకు మీ పక్కన ఎప్పుడైనా వెళ్తూ ఉన్నప్పుడు ఆ బైక్ నాదే అనే ఫీలింగ్ మీరు చెప్పుకోండి. ఇలా చెప్పడం వలన మన సబ్కాన్షియస్ మైండ్లో ఒక ముద్ర అనేది పడుతుంది. మన సబ్కాన్షియస్ మైండ్లో ముద్ర పడటం ద్వారా అది కార్యరూపంలోనికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మనం కేవలం మన ఆలోచనల్ని మరల్చాల్సింది ధనం మీద మాత్రమే. ఒట్టి ధనం మీద అయితే కాదండి, సంపద మీద మాత్రమే మన ఆలోచనలను తిప్పగలగాలి. మీరు ఎప్పుడైతే మీ సంపద గురించి మీరు దృష్టి పెడతారో విశ్వం అదే తరహా మనుషుల్ని, అదే తరహా అవకాశాలని, పరిస్థితుల్ని తెచ్చి మీ ముందు ఉంచుతుంది.
ధనవంతుల దగ్గర ఉన్న సంపద మీ దగ్గర కూడా ఉంది. తేడా ఎక్కడుంది అంటే వాళ్ళు సంపదను తమ దగ్గరకు తీసుకువచ్చే ఆలోచనలు చేస్తున్నారు. మీ యొక్క సంపద అనేది మీ కళ్ళకు కనబడని చోట ఉంది, దాగి ఉంది. దాన్ని సాక్షాత్కారం చేసుకోవటానికి మీరు కూడా సంపద మీద దృష్టి పెట్టండి. నేను కూడా మొదట్లో అలానే ఉండేవాడిని. కానీ ఇప్పుడు నేను ఈ రహస్యాన్ని తెలుసుకొని ఆచరణలో పెట్టడం ద్వారా ఇప్పుడు నేను ఒక మంచి జాబ్కి అయితే సెలెక్ట్ కావడం అయితే జరిగింది. దానికి యూనివర్స్కి ప్రతి నిమిషం నేను కృతజ్ఞతను కలిగి ఉండే ఉంటాను. డబ్బు గురించి ఎప్పుడూ మంచిగానే ఆలోచించాలి, చెడుగా అస్సలు అనుకోకూడదు. మీ దగ్గర ఉన్న డబ్బుకి మీరు కృతజ్ఞతలను చూపగలగాలి, ఎంతో కొంత డబ్బు. మీరు ఇంకా ఎలా అనుకోవచ్చు, నా వద్ద బోలెడంత డబ్బు ఉంది, అది నా దగ్గరకు వస్తోంది, డబ్బు రోజు నాకు అందుతోంది, అందుకు డబ్బుకి విశ్వానికి కృతజ్ఞతలు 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 అని ఇలా తెలియజేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం అనుకున్న డబ్బుని ఆకర్షించాలి అంటే ఒక అద్భుతమైన సీక్రెట్ని అయితే చెప్తున్నాను. మనం అనుకున్నంత డబ్బుని అందుకోవాలంటే డబ్బుని ఇవ్వాలి. ఇవ్వడం అనేది డబ్బుని మరింత అందుకోవటానికి ఒక గొప్ప ప్రక్రియ. ఎందుకంటే మీరు డబ్బుని ఇస్తున్నారు అంటే ఆల్రెడీ డబ్బు నా వద్ద సమృద్ధిగా ఉంది అని మీరు నిజంగా నమ్ముతున్నారు కనుక. మీరు చూస్తూనే ఉంటారు, మీ చుట్టుపక్కల ఉన్న ధనవంతులు కానీ, అంతో ఇంతో సంపాదించుకున్న వాళ్ళు కానీ కొద్దో గొప్ప దాన ధర్మాలు చేయటం, అనాథాశ్రమాలకు ఏదైనా రగ్గులు కానీ బెడ్షీట్లు కానీ ఇట్లా దానాలు చేయటం చూస్తూనే ఉంటారు కదా. ఎప్పుడైతే మనం ఇవ్వడానికి రెడీ అవుతామో అప్పుడే మనం మరింత పొందడానికి అవకాశాలను విశ్వం మనకు ఇస్తుంది. ఇలా ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించుకొని పెద్ద పెద్ద ధనవంతులు పెద్ద పెద్ద మొత్తాల్లో దానం చేయడం ద్వారా అది 1000 రెట్ల రూపంలో వాళ్ళకు తిరిగి వస్తుంది. డబ్బుని పంచాలి అంటే అదేదో అప్పులు చేసి పంచడం కాదండి. చాలామంది చేసే పొరపాటు ఇదే. అయ్యో నేను ఇస్తే నాకు వస్తుంది కదా అని చెప్పి ఎక్కడో వడ్డీకి డబ్బులు తెచ్చి అందరికీ పంచడం అయితే కాదండి. మనకు ఉన్న దాంట్లో కొంత దానం చేయటం, డబ్బును దానం చేయటం కూడా సంతోషంగా ప్రేమతో ఇవ్వాలి. అప్పుడే అదే తరహా డబ్బు మనకైతే చేరడం అయితే జరుగుతుంది. మీరు నిజంగా డబ్బుని ఆకర్షించాలంటే మీరు సంపద మీదను దృష్టి మర్చండి. మీ దగ్గర డబ్బు లేకపోవటం మీద దృష్టి పెడితే మీరు డబ్బును పొందడం అనేది అసంభవం అవుతుంది.
మనిషికి ఉన్న గొప్ప శక్తి ఊహాశక్తి. ఆ ఊహాశక్తిని ఉపయోగించుకొని మీ దగ్గర తగినంత డబ్బు ఉంది అని నటించడం వలన మీకు లాభం అయితే ఉంది. డబ్బు ఉన్నట్టు నటించండి. డబ్బు గురించి మంచి భావాలు కలగడం ద్వారా ఆ మంచి భావాలు అనేటివి మరింత డబ్బుని మీ జీవితంలోనికి తీసుకువస్తుంది. ఆ క్షణం ఆనందంగా గడపడం ద్వారా మీ జీవితంలోనికి త్వరగా డబ్బు రావడానికి ఉపయోగపడుతుంది ఈ మార్గం అనేది.
మీకు ఇష్టమైన వస్తువును
చూస్తూ నేను దాన్ని కొనగలను, అది నాకు చాలా ఇష్టం, నాకు దాన్ని కొనగల స్తోమత ఉంది అని మనసులో అనుకోండి. మరింత డబ్బు మీ జీవితంలోనికి రావాలంటే మీరు డబ్బును ఇవ్వడం నేర్చుకోండి. డబ్బు విషయంలో చాలా మంచిగా ప్రవర్తించండి. మీ ఆలోచనలను పూర్తిగా మీ సంపద వైపు దృష్టి మరల్చండి. ఈ వీడియోలో నేను చెప్పిన ఈ పాయింట్స్ మీరు ఖచ్చితంగా మీ జీవితంలో గనక ఆచరించగలిగితే మీకున్న మనీ బ్లాక్స్ అనేటివి పూర్తిగా క్లియర్ అవ్వడం అయితే జరుగుతుంది. డబ్బు పట్ల మంచి భావంతో ఉండండి. మీరు కూడా మరింత డబ్బుని ఆకర్షించాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో I am rich అని టైప్ చేయండి. మీ జర్నీ అనేది ఇప్పటి నుంచే, ఆ క్షణం నుంచే మొదలవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన Law of Attraction videos కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you universe, thank you money, thank you so much.